అందరికీ నమస్కారం. ఈరోజు వార్తలు ముందుగా సాక్షి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఢిల్లీ కాంగ్రెస్కు సెగ తగలాలి. జూబ్లీహిల్స్లో బుల్డోజర్ పాలనకు కారు సంక్షేమానికి పోటీ. పేదల ఇండ్లు కూల్చి రోడ్డున పడేసిన రేవంత్ సర్కార్. కాంగ్రెస్ ఓడిస్తేనే ప్రజలకు ఆరు గ్యారెంటీలు వస్తాయన్న కేటీఆర్. లేదంటే ఏమి చేయకుండా గెలిపించారని సీఎం అనుకుంటారు. మాగంటి సునీత గెలుపు ఖాయమని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రధానంగా పోటీ పేదల ఇళ్లపై బుల్డోజర్లు నడిపించి కాంగ్రెస్ పార్టీకి ప్రజల మేలు కాంగ్రెస్ కాంక్షించే కారు పార్టీకి మధ్య ఉంటుందని B R S working president K T Rama Rao అన్నారు. ప్రజల సంక్షేమం కోసం పాటుపడే బీఆర్ఎస్ కావాలో హైడ్రా పేరుతో సామాన్య ప్రజల ఇండ్లు కూల్చేయడమే ఎజెండా పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ కావాలో ప్రజలు నిర్ణయించుకోవాలని సూచించారు. ఐదు నెలల్లో త్రీ పాయింట్ సిక్స్ త్రీ లక్షల కిడ్నీ కేసులు. గ్రామీణ ప్రాంతాల్లో భారీగా పెరిగిన కిడ్నీ క్యాన్సర్ సమస్యలు. నాలుగు జిల్లాల్లో మరీ అధికం. ఆందోళనలో ఆరోగ్య శాఖ. గత ఐదేళ్లలో పదమూడు వ్యాధులకు సంబంధించి పన్నెండు పాయింట్ యాభై తొమ్మిది లక్షల కేసులు నమోదు. ఆరోగ్యశ్రీ కింద ఆసుపత్రులకు ఈ వ్యాధుల చికిత్స చెల్లించిన మొత్తం తొమ్మిది మొత్తం మూడు వేల కోట్లు. ప్రభుత్వ ఆసుపత్రులు ఈ వ్యాధులకు చికిత్స అందించాలని సర్కారు నిర్ణయం. ఇక హండ్రెడ్ శాతం ఈపీఎఫ్ విత్డ్రా నిబంధనల మేరకు ఉపసంహరించుకునే అవకాశం. ఉపసంహరణ నిబంధనల సులభతరం, పాక్షిక విత్డ్రా పరిమితుల పెంపు. విద్యా అవసరాల కోసం పదిసార్లు, వివాహ సంబంధించి ఐదు సార్లు తీసుకోవడానికి అనుమతి. మూడు కేటగిరీల విభజన కీలక నిర్ణయాలు తీసుకున్న సెంట్రల్ బోర్డు. అవధుల్లేని ఆనందం. ఏడు వందల ముప్పై ఎనిమిది రోజుల తర్వాత స్వేచ్ఛ ప్రపంచంలోకి బందీలు. హమాస్ చెరలో మిగిలిన ఇరవై మంది ఇజ్రాయెల్ పౌరుల విడుదల. కుటుంబాలను తిరిగి కలుసుకుని భావోద్వేగానికి గురైన బాధితులు. ప్రతిగా సుమారు రెండు వేల మంది ఖైదీలను విడిచిపెట్టిన ఇజ్రాయెల్ సైన్యం. మరణించిన ఇరవై ఎనిమిది మంది మృతదేహాలను త్వరలో అప్పగిస్తామన్న హమాస్. బందీల విడుదల సందర్భంగా ఇజ్రాయెల్ చేరుకున్న ట్రంప్ పీడకల ముగిసిందంటూ పార్లమెంటు ప్రసంగం. ట్రంప్కు అత్యున్నత పౌర పురస్కారం ప్రకటించిన ఇజ్రాయెల్ దేశం. నాడు చెరలో తన సమాధి కోసం గొయ్యి తవ్వుతూ నేడు స్వేచ్ఛాజీవిగా మురిసిపోతున్న డేవిడ్. హైకోర్టు స్టేపై సుప్రీంలో సవాల్. బీసీ రిజర్వేషన్ల దాదాపు యాభై పేజీలతో ఆన్లైన్ పిటిషన్ దాఖలు చేసిన రాష్ట్ర సర్కార్. న్యాయ నిపుణులు, సీనియర్ అడ్వకేట్లతో చర్చించాకే ముందడుగు. C M Revanth direction, deputy C M, ఇతర మంత్రుల పర్యవేక్షణలో ఫైలింగ్. రిఫరెన్స్గా Indira Sawhney versus union government case. రాజకీయ రిజర్వేషన్లకు ఈ తీర్పు అడ్డంకి కాదన్న ప్రస్తావన. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రక్రియ శాస్త్రీయంగా చేపట్టామని వెల్లడి. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆశ్రయించింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ తెచ్చిన జీవో తొమ్మిదిని హైకోర్టు స్టే విధించడాన్ని సవాల్ చేసింది. ఈ మేరకు సోమవారం రాష్ట్ర ప్రభుత్వం దాదాపు యాభై పేజీలకు పైగా సమగ్రమైన సమాచారంతో పిటిషన్ దాఖలు చేసింది. తాజాగా తీర్పు ఆర్డర్ రిలీజ్ కాగా అందులో అంశాలపై కూలంకుషంగా న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు నామినేషన్లు షురూ. Bypoll notification release.